V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
My God. ఏ అతనే.
ఎవరే?
చెప్పాను కదా.
ఓ బాసా, ఆంధ్ర అమితాబ్లా ఉన్నాడే, కాకపోతే కొంచెం కామెడీ ఫేస్.
ఏమండి, మీ అన్నయ్యలకు బాడీలోకే కానీ బ్రెయిన్ పోయింది.
ఏమైంది?
ఏం అవ్వలేదని చెప్పినా వినిపించుకోకుండా కుక్కను కొట్టినట్టు కొట్టారు. ఈ దెబ్బలు తగ్గాలంటే 4-5 వారాలు పడుతుంది.
అయితే వాళ్ళు మా అన్నయ్యలు కాదు.
ఏంటంత కాన్ఫిడెన్స్?
మా అన్నయ్యలు కొడితే 4-5 వారాలు కాదు, 4-5 నెలలైనా తగ్గవు. ఒకవేళ వాళ్ళు కొడితే you're so lucky.
నీ సోలోకే కదా మీ దగ్గర జ్యోతిష్కుని చెప్పించుకోవడానికి రాలేదు. మన పెళ్లి గురించి మీ నాన్నతో మాట్లాడతానన్నారు.
నాన్నతోనా?
ఇష్టపడ్డానంటూ ఒకడిని ప్రేమించి మోసపోయిందయ్యా. పెళ్లి చేసుకోమంటే నేను చేసుకోను, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అంటున్నాడయ్యా.
ఎవడాడు?
పక్కూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ అయ్యా.
పెండ్లి కావాలనా పాణం కావాలనా?
పెళ్ళినయ్యా.
రాయ్ నర్సింగ్.
అయ్యా చెప్పండి అయ్యా.
పెండ్లి చేసుకోపోతే చచ్చిపోతానన్న భయం ఆ ఎస్ఐ కండలో నేను చూడాలా?
అట్లాగేనయ్యా.
ఉంటామయ్యా.
ఏమనేవాడో ప్రేమించిండంట.
వాణ్ణి చంపొచ్చే కదా మాట చెప్తున్నావు. రాయ్ నర్సింగ్.
అయ్యా
తీరా బండి.
చంపొద్దామనే పోయినా బాపు, కానీ చెల్లెమ్మ కూడా గాన్ని ఇష్టపడుతుందని ఎరకైంది.
దాని పెండ్లి జిల్లా అంతా మారుమోగేలా చేయాలనుకున్నాను రా. ఏంట్రా ఇలా జరిగింది?
ఇప్పుడు ఏం జరిగిందని బాపు?
ఏందిరా నువ్వు మాట్లాడేది?
ఆవు బాపు, మోసం చేసినోనికిచ్చి పెళ్లి చేయమంటే చేస్తానని వాళ్ళకు మాటిచ్చినావు. గదే చెల్లెమ్మ ఇష్టపడదంటే వాణ్ణి చంపేయమంటున్నావు. ఇది ఎక్కడ ధర్మం బాపు?
దుర్గా,
నువ్వెప్పుడూ ఒక మాట చెప్తుంటావు బాపు, యాదుందా? మనం బతికున్నంత వరకు ఈ వరంగల్ గడ్డ మీద ఏ ఆడబిడ్డ కంటనీరు పెట్టకూడదని.
నువ్వు గిట్లా ఈ పెళ్లి కాదంటే ఈ ఇంట్లో అదే జరుగుతుంది. పోరోడు మంచోడు, మాకు కూడా నచ్చిండు బాపు.
రే దుర్గా, కుర్రాడు నచ్చాల్సింది నాకు, వాణ్ణి పిలిపించి మాట్లాడతాను. రే, ఏదైనా తేడా వస్తే పోయేటిది ఇంటి పరువే కాదు, మీ నాయన ప్రాణం కూడా.
ఏం రో, ఈయనకెనక బాగా నిండినట్టుంది, కట్ చేస్తుండు.
బాలరాజు గారికి ఫోన్ చేయని ఆడే దొరుకుతాడు.
అవు కదా,
హలో, నేను బిజీ బాలరాజు మాట్లాడుతున్నాను. ఎవడా?
జంగల్కేంచి వచ్చిన జంగిలీ కొడుకు అరా హలో కూడా చక్కగానే వస్తలే.
సార్ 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 మీరే సార్? నమస్కారం సార్. మీరేం తెలియక కొంచెం స్టైల్గా మాట్లాడాను సార్.
స్టైలా నీ మూతికి మ్యాచ్ కాదు బే.
ఓ కరెక్టే సార్.
అవురా బాలరాజ్, నీ దోస్తేమ్రా ఫోన్ కట్ చేస్తుండు?
అంటే అది తెలియదు సార్.
వాడు మంచి మర్యాదతో ఫోన్ ఎత్తిండా ఓకే, లేకుంటే నీ బుడమకాయకి స్టైల్లా డిస్కషన్ ఉంటది.
Sir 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 discussion ఎందుకు లేదు సార్ ఇంత చిన్న మ్యాటర్కి? వాడు ఆఫీస్లోనే ఉన్నాడు సార్.
ఏయ్, ఒకసారి ఆయనకి ఫోన్ ఇబ్బే.
దుర్గా ఫోన్ మాట్లాడవే.
లేదని చెప్పండి. హలో,
ఏమ్రా ఫోన్ ఎత్తుతలేవు?
అది అది ఫోన్ పోయిందండి.
గీ దుబ్బాసి లెక్కలు ఇట్లా చేసినావు అనుకో, ఫోన్ కాదు నువ్వే పోతావు. హుషారి బంద్ చెయ్యి. మా బాపుతో నీ సంగతి చెప్పినా చంపేర్రా సాలెగాన్నని చెప్పిండు. ఆ పరేషాన్గా ఏదో కింద మీద చేసి ఆపినతి. మా బాపు నీతో మాట్లాడాలంట, ఓసారి వరంగల్ వచ్చిపో.
వస్తాను సార్.
సరే తీ, ఉంటా మరి.
ఏమంటున్నాడు?
ఒకసారి వరంగల్ రమ్మన్నాడు.
వెళ్ళు, పని అయిపోద్ది.
వెళ్తే నా పెళ్ళి అయిపోతుంది సార్.
What? పెళ్ళా? వాళ్ళు చేసుకోమంటే నువ్వు చేసుకుంటావా?
అది
పద పోలీస్ స్టేషన్ పద, కంప్లైంట్ చేద్దాం.
ఏం లాభం లేదు.
ఏ
వాళ్ళు పోలీసులనే కాదు, అవసరమైతే పోలీస్ స్టేషన్ కూడా కొంటారు. సారీ, కబ్జా చేసేస్తారు.
అది కాదు,
ఇక్కడున్నావు నువ్వు, నీకోసం ఎతకలేక చేస్తున్నాను రా. వాళ్ళు నీకోసం మళ్ళీ ఫోన్ చేశారు,
అయినా మీరేంటి సార్, వాళ్ళు ఫోన్ చేస్తే లేడని చెప్పొచ్చుగా.
లేపేస్తానని చెప్పారు రా.
అమ్మని వీలేంటో కంప్యూటర్ వైరస్ తగులుకున్నాడు, నన్ను తగులుకున్నారు.
నువ్వు వాళ్ళ చెల్లెలు తగులుకోలా?
వాళ్ళు నమ్మకపోయినా పర్వాలేదు, పక్క నుండి మీరు కూడా.
అప్పుడు నీ పక్కన నేను లేను కదరా.
సార్.
సిచ్యువేషన్ అలా సింక్ అయిందిరా. బిన్ లాడెన్ చేతిలో బాంబు పెడితే వేయకుండా ఉంటాడా? పిలకవాడి చేతిలో పెడితే పేయకుండా ఉంటాడా? నొప్పి భరించాలరా.
మరి మనం ఏం చేయలేమా?
జుట్టుండాలా గాని ఎన్ని హెయిర్ స్టైల్స్ అయినా దువ్వుకోవచ్చు. ప్లాన్ ఉండాలా గాని ఎలాగైనా తప్పించుకోవచ్చు.
ఐడియా,
ఏంటది?
ఒక వారం ఎక్కడికైనా వెళ్ళిపో. ఇక్కడ అంతా సెటిల్ అయ్యాక తిరిగొద్దు గాని.
రాత్రి బాగా ఎంజాయ్ చేశాం కదరా. అరే సుబ్బు, అలా చూడు, దేవకన్యల్లో ఉన్నారు కదూ. నేను దేవేంద్రుడేమో డౌట్ వస్తుందిరా.
ఫోను నో డౌట్ వాడే. దుర్గా, కొంపతీసి మన ఇక్కడ ఉన్నాను వాడు తెలిసిపోయిందా?
ఏంట్రా భయం ఏంట్రా? ఇదేమన్నా హైదరాబాద్ అనుకున్నావా గోవా? ఏం పీకుతాడు రావాడు? నా విగ్గు మీద హెయిర్ కూడా పీకలేడు రాడు. లైక్ చేయి. వీళ్ళకేంట్రా ఇంత హెల్పింగ్ నేచర్ ఉంది?
Bike phone, baat karo sala.
నా పేరు సాలా కాదు, బాలా.
Shut up.
అమ్మో.
బాత్ కరో.
హలో,
గోవాలో కొత్త వరంగల్ గిట్లుందా ఏమి? ఈడికి రమ్మంటే ఆడికి పోయినావు.
అంటే గోవాలో బీచ్ ఉంది కదా అని.
దునియాలో నువ్వు ఏడికన్నా పో బిడ్డా, నీకంటే ఒక్క నిమిషం ముందు నా నీడ ఆడుంటది. కూలు పిల్లగాని లెక్క తప్పించుకునేడు లెక్కల్ని దమాకులకి తీసేయి. ముంగటున్న కర్రోని చూసినావు కదా, నీ బాడీని తుకడలు తుకడలు చేసి చేపలకి దావతిస్తాడు. నీ పక్కనే ఉన్న గా బుడమకాయల బాలరాజు గానికి ఫోని.
సార్ మీతో మాట్లాడతారంట, మాట్లాడండి.
నాతోనా? హలో,
చెప్పినా కదరా గా స్టైల్ నీ మూతికి మ్యాచ్ కాదని. రే బుడంకాయ్, గోవాలో బాగానే తొలగిస్తున్నట్టు నువ్వు. రే నీ ముందు సముద్రం దిక్కు ఓ తెల్ల తోలు పోరు నిలబడ్డది, నచ్చినా అదరా?
ఆ సూపర్ గా నచ్చిందన్నయ్య. దానికి కూడా నేను నచ్చుంటానన్నయ్య. అదేమైనా సూపర్ గా చూసేస్తుంది.
లంగోటు కట్టుకోరా, నీకంత సీన్ లేదు. గది నా మనిషి.
నీ మనిషా?
Hey, short man, I will kill you. Vesemantará, boss. Vesemantará.
Hyderabad తోలేసేరి.
చలో बाय ఫ్లైట్ బుక్ కర్ లియా.
Get up.
పదండి సార్, లేకపోతే ఏసీసీలో అన్నారు.
Move.
జాగ్రత్త,
ఈ కర్రోడు ఏంట్రా హెల్ప్ చేస్తాడు అనుకుంటే ఇలా మోసేస్తున్నాడు.
రే కర్రి అంటే చంపేస్తాను. చలో సాలా.
అమ్మో,
పదండి సార్.
ఏదేమైనా ఫస్ట్ టైం ప్రైవేట్ ఫ్లైట్ ఎక్కినందుకు చాలా హ్యాపీగా ఉందిరా. అమ్మా, తాగేసి నడుపుతున్నారేంటి సార్?
అవును సార్, మనం ఏమన్నా హైదరాబాద్ రోడ్లో కారు తోలుతున్నామా? విమానమే కదా, ఎత్తటం దించడమే, దాని పని అది చేసుకుంటుంది.
కరెక్టే సార్, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ సార్, బస్సులు రైలు ప్రయాణాల కంటే విమానం ప్రయాణం చాలా ఫంటాస్టిక్గా ఉంటుంది సార్. సార్ నాకు డౌటు, హైదరాబాద్ వెళ్ళటానికి ఎంత టైం పడుతుంది సార్?
ఎంతసేపు మాస్టారు, మన పేర్లు చెప్పుకునే లోపు హైదరాబాద్ వచ్చేస్తుంది అంతే.
అలాగా?
నా పేరు సుబ్బు అండి, ఈయన బాలరాజు గారు.
నేను busy Balaraj sir, busy Balaraj.
ఈయన పేరు అయ్యరు, Venugopala Iyer.
అయ్యారా? Super sir. ఓహో,
Chinnaswamy Venugopala Iyer.
ఓ fantastic.
Muthuswami Chinnaswamy Venugopala Iyer.
ఆహా
நம்ம பெரம்பதூர் முத்துசுவாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர்.
ఆహా,
நம்ம ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசுவாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர்.
అబ్బో
நம்ம திருச்சிராப்பள்ளி ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசுவாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர்.
కొంచెం లాంగర్ అయినా ఫెంటాస్టిక్ గా ఉంది సార్.
இல்ல சார், இருக்கே.
ఇరక
நம்ம ஸ்ரீனிவாசன் திருச்சிராப்பள்ளி ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசுவாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர்.
అబ్బా సూపర్ సార్, సూపర్ సార్ మీ పేరు సార్. మీ పేరు చెప్పేలేపు హైదరాబాద్ అండి సార్, అమెరికా వెళ్ళిపోవచ్చు సార్.
సార్, ఇది నా అసలు పేరు ఇల్లే, என்னோட ముద్దు పేరు.
ఓ ముద్దు పేరు,
ముద్దు పేరా? అవునా?
ఆమా ఇருக்கு సార్.
అసలు పేరు వేరే ఇరికే.
ఏంటి సార్ అది?
రాజశేఖర రాజగోపాల శ్రీనివాసన్ తిరుచాపల్లి ఏటుపల్లి
అవసరం
మీరుండండి సార్, నేను మేనేజ్ చేస్తాను.
ముత్తుస్వామి చిన్నస్వామి వేణుగోపాల.
గురుగారు, మీరు అస్తమాన ఆకాశంలో తిరుగుతుంటారు కదా, సూర్యుడిని ఎప్పుడైనా చూసారా?
సార్ చాలాసార్లు చూశాను, ఎక్కడెక్కడ పడి ఉంటాడు ఆ చంద్రుడు.
మరి చంద్రుడిని?
చంద్రుడు
ఏంటి సార్? ఏంటి సార్? ఏమైంది సార్? ఏంటి సార్?
సార్, ఆ చంద్రుడు, ఆ చంద్రుడు గురించి అడగండి సార్.
ఏ
చిన్నప్పుడు మా అమ్మ చందమామ రావే జాబిల్లి రావే అని గోరుముద్దలు తినిపిస్తూ ఆ చంద్రుడిని పిలిచేది సార్. కానీ అతను రాలేదు సార్. దాంతో మా అమ్మ ఫీల్ అయింది, నేను హర్ట్ అయ్యాను. ఆ తర్వాత పైలట్ అయ్యాను సార్. 30 ఏళ్ళ నుంచి చదువుతున్నా సార్ ఆ చంద్రుడి కోసం. But I never met him sir. ఈ సూర్యుడు మటుకు రోజు కనపడతాడు సార్. ఆ చంద్రుడి సార్ నాకు కనపడాలి.
సార్ సార్ సార్
గురుగారు, sir sir sir, cool sir,
నేలకి
ఉండండి సార్, ఉండండి sir.
cool sir, cool sir. వాడిని నేను మేనేజ్ చేస్తాను కదా, మ్యూజిక్తో డైవర్ట్ చేస్తాను.
ఎలాగా? ఓకే
ఆడు రాడు సార్. 30 ఏళ్ళ నుంచి వెయిటింగ్ ఎక్కడ. ఆడు రాడు, ఆడు రాడు,
సార్ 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 మీరు ఎక్సైట్ అవ్వకండి సార్. అరే ఏంటి అన్ని చందమా పాటలు వస్తున్నాయి, ఛానల్ మార్చరా బాబు.
మన టైం బ్యాడ్ సార్, ఈరోజు పౌర్ణమి. ఈసారి మీరు ట్రై చేయండి.
నేనా? ఓకే. హిందీ సార్.
ఆడు రాడు సార్. మీరు హిందీలో పిలవండి, మలయాళంలో పిలవండి, తమిళంలో పిలవండి, ఆడు రాడు సార్. మీరు రండి సార్, రండి, కూర్చోండి సార్, పోరండి సార్.
ఎక్కడికి సార్?
నువ్వెలా నడుపుతావురా?
పెట్టుకోండి, పెట్టుకోండి. I hurted, I hurted sir, I hurted, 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 hurted.
sir sir ఏంటి సార్ నువ్వేంట్రా పెద్ద ఎక్స్పీరియన్స్ పైరెట్ లాగా ఓ తిప్పేస్తున్నావు?
ఆయన పెట్టుకోమన్నారు కదా సార్,
ఆడు పట్టుకుంటే పట్టుకుంటావా? ఏది పడితే అది పట్టుకోకూడదురా. అయ్యి బాబాయ్ వీడు మందు కొట్టేస్తున్నాడు రా.
మనకు కూడా రెండు పెగ్గులు అడుగుదాం సార్.
రే
సార్, ఎదురుకుండా కొండలు ఉన్నాయి, ఇప్పుడు ఏం చేద్దాం
అమ్మో రే ఇదంతా నీ వల్లేరా,
బ్రేక్ వేసే పక్క వెళ్ళిపోతాయి.
సార్?
నీ వల్లేరా.
స్టడీ, స్టడీ,
కొండలు సార్, సార్ కొండలు సార్, సార్ కొట్టకండి సార్.
స్టడీ.
రే వీడు తాగేసి పడిపోయాడు రా, ఇప్పుడు ఏం చేయాలరా బాబు? అయ్యో
సార్ కొండ దగ్గరికి వచ్చాం, పోనీ తిప్పేస్తాను.
అరే ఆగా. హలో హలో, అక్కడ ఎవరన్నా ఉన్నారా? మా గోడ ఎవరికైనా వినిపిస్తుందా?
నాకు వినిపిస్తుందండి.
నీకు కాదురా. హలో హలో హలో, ఎవరికి వినపట్టలేదురా.
హలో
హలో, ఎవరైనా ఉన్నారా?
హలో, ఎవరన్నా ఉన్నారా?
నమస్కారం, నా పేరు డికే బోస్, బోస్ డికే అని కూడా అంటారు. హైదరాబాద్ ఫ్లయింగ్ క్లబ్కి స్వాగతం, సుస్వాగతం.
సుస్వాగతం ఏంటయ్యా, మా ప్రాణం పోయేలా ఉందా బాబు.
మీ వాయిస్ బాగుంది.
వాయిస్ బాగుందా? పాట పాడా పోనీ.
వద్దులే, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి చాలు.
ఇటువంటి సార్. సార్, మీ ఒక ప్రైవేట్ ఫ్లైట్లో ఉన్నాం సార్. మా పైలట్ తాగి పడిపోయాడండి.
మరి ఫ్లైట్ ఎవరు తోలుతున్నారు భయ్యా?
నేనే
నేనే నేనే అంటే ఎవరు భయ్యా?
సుబ్బు సుబ్బు సుబ్బుని.
చూడు సుబ్బు సుబ్బు సుబ్బు, చూడు ఒక్కసారి సుబ్బు, నీకు ఇంతకు ముందు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉందా భయ్యా?
నా పేరు ఒకసారి సుబ్బు సార్.
అనుభవం వాడు పిండా కూడా సార్, వాడికేం తెలీదు. వాడేమో తాగి పడిపోయాడు. కర్మ దింపబోయే బాబు, నీకు దండం పెడతాను.
ఓకే, అసలు ఫ్లైట్ కిందకి దిగే ముందు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. ఫ్లైట్ కిందకి ఎలా దిగుతుందో తెలియాలంటే ముందు పైకి ఎలా ఎగురుతుందో తెలియాలి. పైకి ఎగిరిన తర్వాత దాన్ని ఎలా నడపాలో తెలుసుకోవాలి. దానికంటే ముందు ఫ్లైట్ అంటే ఏంటో తెలుసుకోవాలి. సహజంగా ఈ ప్రైవేట్ ఫ్లైట్ బరువు 20 టన్నుల 300 గ్రాములు. దానికి 2 ఇంజిన్లు, 2 ప్రొపెల్లర్స్, 2 ఫ్యాన్స్ ఉంటాయి భయ్యా.
ఒరే నీచుడా, నువ్వే మమ్మల్ని చంపేటట్టున్నావు. ఎలా దిగాలో చెప్పరా.
ఫ్లైట్ కిందకి దింపడానికి 2 ఎమర్జెన్సీ మార్గాలు ఉన్నాయి, మూడోది కాక్పిట్లో ఉంది. ఇవి మీకు చెప్పడానికే నేను ఇక్కడున్నాను భయ్యా. ఇప్పుడు మీరు ముందుకు చూడండి, మీకేం కనిపిస్తుందో చెప్పండి భయ్యా.
మా చావు కనపడుతుంది.
లేదు లేదు, చావు కంటే ముందు అంటే మీ ముందు గుండ్రంగా ఓ పెద్ద చక్రం కనపడుతుందా భయ్యా?
అదిగో
ఉంది ఉంది,
దాని పక్కనే ఓ రెడ్ బటను.
నొక్కేసా.
నొక్కకూడదు, అది నొక్కితే మెయిన్ ఇంజిన్ ఆగిపోతుంది భయ్యా.
వాడు చెప్పేది పూర్తిగా అనుకోండి. ఎందుకు నొక్కారు?
మేనేజర్ పట్టుకుని కొట్టేస్తావు ఏంట్రా?
కాసేపులో చచ్చిపోయేదానికి మేనేజర్ అయితే ఏంటి, ఎంప్లాయ్ అయితే ఏంటి సార్?
మెయిన్ ఇంజిన్ ఆగిపోయినా రెండో ఇంజిన్ షురు. షురు అంటే కంపెనీ పేరు భయ్యా. చాలా మంచి కంపెనీ, కానీ ఎప్పుడు పనిచేస్తుందో ఎప్పుడు ఆగిపోతుందో ఆ కంపెనీ వాడు కూడా గ్యారంటీ ఇవ్వలేడు.
మేము మాత్రం పోవటం గ్యారెంటీ.
సార్ అది చూడండి సార్, హోర్డింగ్.
అయ్యో ఒరే నీకు దండం పెడతాను, ఎలా దించాలో చెప్పరా.
ఓకే, ఒకసారి మీ పెట్రోల్ ఇండికేషన్ ముళ్ళు ఎక్కడుందో చూసి చెప్పండి.
ఇండికేషన్ thank God, ఇక్కడ రెడ్ సిగ్నల్ పడింది సార్.
దాని అర్థం మీ పెట్రోల్ కూడా అయిపోయిందని.
పెట్రోల్ అయిపోయిందా? ఏంట్రా పెట్రోల్ అయిపోయినప్పుడు చూసుకోవాలి కదా.
ఏంటి సార్ ఎంప్లాయీని కొడుతున్నారు?
ఎంప్లాయీలే తొక్కలేదు, 5 నిమిషాల్లో చచ్చిపోతుంటే.
మీరు ఉండండి సార్. మీ ఇప్పుడు ఏం చేయాలి సార్?
ఇప్పుడు మీరు ఏ దిక్కులో ఉన్నారు భయ్యా?
ఏ దిక్కు లేకుండా ఉన్నాం.
అయితే నేను చెప్పినట్టు తూచా తప్పకుండా అనండి.
చెప్పండి.
ఓ భగవంతుడా,
ఓ భగవంతుడా,
ఓ భగవంతుడా,
నమో వెంకటేశ,
నమో వెంకటేశ,
నమో వెంకటేశ,
మేము ఏ పాపం అన్నా చేస్తే మమ్మల్ని మంచి మనసుతో క్షమింపుము,
మేమే పాపన చేస్తే మమ్మల్ని మంచి మనసుతో క్షమించు.
మేము ఏ పాపమైనా చేస్తే మమ్మల్ని మంచి మనసుతో క్షమించు,
మమ్మల్ని దయతో నీ దగ్గరికి తీసుకుని వెళ్ళిపో.
మమ్మల్ని దయతో నీ నో మీ చావు, మీ చావు.
చూడండి భయ్యా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అందరూ ఎప్పుడోకప్పుడు చనిపోవలసిన వాళ్ళమే. ఎందుకంటే చావు అనేది ఒక నిజం, దాని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఇది నేను చెప్పడం లేదు, ఎన్నో పురాణాలు ప్రకటించాయి. చావు అనేది స్టెప్ బై స్టెప్ ఎలా దగ్గరికి వస్తుందో మనుషులు తెలుసుకోలేరు, సడన్ గా వచ్చేస్తుంది.
అరే
ఓరి పిచ్చి నా కొడకలారా, మీరు అడిగింది నా హెల్ప్ అన్న ప్రాణాలా? రేయ్, నా జీవితంలో ఇంతవరకు నేను ఎవరిని హెల్ప్ అడగలేదు తెలుసా? మీరు వచ్చేస్తుంది. అయ్య బాబాయ్, help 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 అయ్యో, హెల్ప్ హెల్ప్.
సార్ వచ్చేసాం, గట్టిగా పట్టుకోండి. వచ్చేసాను సార్.
ఏంట్రా నడకేంట్రా మెయిన్ రోడ్డు మీద నడుస్తున్నట్టు అయిపోతారా? తప్పండి తప్పండి రే, తప్పండి రా.
అరే వదిలేసి వెళ్ళిపోతున్నారట్రా. రేయ్.